పోండి, అది అడ్డపడిపోతే. Silence please. నా గన్ను, నా పేరు కూడా గన్నే. Good morning. అందరు వచ్చిరండి. జయప్రద గారు, మీ యొక్క నేము, మీది ఏ ఊరు, మీరు ఎప్పుడు మీరు దగ్గర పెట్టుకోండి మౌత్.
నా పేరు చెరుకుపల్లి జయప్రద.
సత్తుపల్లి,
చెరుకుపల్లి.
చెరుకుపల్లి.
మా వారు పూజారి. నాకిద్దరు అమ్మాయిలు, వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయినాయి. వాళ్ళకు పిల్లలు, ముగ్గురు మనవరాలు.
Congrats congrats, thank you Jayaprada గారు. మీ అయ్యా మీ అనుభూతులు అనుభూతులు చెప్పాలి. అనుభూతులు, స్కూల్లో జరిగిన అనుభూతులు, మీరు ఎంత అల్లరి చేసేవారు మీరు
అసలు మాకు అల్లరి అంటేనే తెలీదు.
అదే చెప్పండి. అల్లరి మాకు అల్లరి అంటే తెలియదు, మేము ఏం చేసేవాళ్ళం కాదు.
మేమేం చేసేటి వాళ్ళం కాదు.
కళ్ళు మూసుకొని
మేమేంటో, మా చదువేంటో, మా ఆటలేంటో అంతే.
ఓకే,
వెల్ వెల్ వెల్.
దానికోసం
ఎవరితో లొల్లి పెట్టుకున్నారా, కొట్లాడుకున్నారా ఎవరన్నా స్కూల్లో?
మన అంటే ఇక మా జోలికి వచ్చిన వాళ్ళని వదిలిపెట్టాం
అబ్బాయిలనా అమ్మాయిలనా?
ఎవరినైనా.
Thank you thank you Ramachandra గారు.
దానికోసం.
చప్పట్లు కొట్టండి
చప్పట్లు కొట్టారు దయచేసి ప్లీజ్.
విద్యార్థులకు.